గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
P, P plus 2, P plus 4 అనేటి ప్రధాన సంఖ్యలు. P, P plus 2, P plus 4, P, P plus 2, P plus 4, P, P plus 2, P plus 4, ఈ మూడు ప్రధాన సంఖ్యలు. అట్లాంటప్పుడు పి ఎన్ని ప్రధాన సంఖ్యల వాల్యూలు తీసుకుంటుంది? పి ఎన్ని ప్రధాన సంఖ్యల వాల్యూలు తీసుకుంటుంది? P, P plus 2, P plus 4, P, P plus 2, P plus 4, ఈ మూడు ప్రధాన సంఖ్యలు అవుతే ఏ ప్రధాన సంఖ్యలు పికి తీసుకుంటే మనకు ఈ మూడు ప్రధాన సంఖ్యలు అవుతాయి. పి ఏది ప్రధాన సంఖ్య తీసుకుంటే పి, పి ప్లస్ 2, పి ప్లస్ 4 మనకు ప్రధాన సంఖ్యలు అవుతుంది. మనకు ఒక లాజిక్ తెలుసు, ప్రతి ప్రధాన సంఖ్య 3 కంటే ఎక్కువ ఉన్న ప్రతి ప్రధాన సంఖ్య 6k plus R minus 1 ఫామ్లో ఉంటుంది. ఇది మనము ఫౌండేషన్ రాసాము. ప్రతి ప్రధాన సంఖ్య 3 కంటే ఎక్కువ ఉంటే 6k plus are minus 1 ఫాములో ఉంటుంది. లోయెస్ట్ ప్రధాన సంఖ్య 2, 2 ప్లస్ 2 4, 2 ప్లస్ 4 6, 4 అనేది సంయుక్త సంఖ్య కాబట్టి తీసేశాను. 2 4 6 కాదు, ఈ మూడు ప్రధాన సంఖ్యలు ఉండాలి, ఈ మూడు ప్రధాన సంఖ్యలు ఉండాలి. 4 అనేది ప్రధాన సంఖ్య కాదు. 2 తర్వాత వచ్చే ప్రైమ్ నంబర్ 3, 3 ప్లస్ 2 5, 3 ప్లస్ 4 7, 3 5 7, 3 5 7. 3 అనేది ప్రధాన సంఖ్య, 5 అనేది ప్రధాన సంఖ్య, 7 అనేది కూడా ప్రధాన సంఖ్య. ఒకటి వచ్చింది, కానీ మొత్తం ఎన్ని ఉన్నాయో కనుక్కోవాలి. బ్లైండ్గా గుడ్డిగా పీలు 2లు 3లు సబ్స్టిట్యూట్ చేయొద్దు, లాజికల్గా చేయాలి. ప్రతి ప్రైమ్ నంబర్ 3 కంటే ఎక్కువ ఉన్న ప్రతి ప్రైమ్ నంబర్ ఏ లాజిక్లో ఉంటుంది? 6k plus R minus 1, 6k plus 1 అయినా కావచ్చు, 6k minus 1 అయినా కావచ్చు, 6k minus 1 అయినా కావచ్చు. ప్రతి ప్రైమ్ నంబర్ 3 కంటే ఎక్కువ ఉన్నదంతా కూడా 6k plus R minus 1 ఫామ్లో ఉంటుంది. 6k plus 1 plus 2, 6k plus 3, 6k plus 1 plus 4, 6k plus 5, 6k plus 5. ఇక్కడ చూడండి సార్, ఇదేమో 3 తోటి డివైడ్ అయి ఉంది, ఇది కూడా 3 తోటి డివైడ్ అయి ఉంది. అంటే ఈ వాల్యూ 3 తోటి డివైడ్ అయి ఉంది. 3 తోటి డివైడ్ అయి ఉంటే అది సంయుక్త సంఖ్య అవుతుంది. 3 తోటి డివైడ్ అయి ఉంటే అది సంయుక్త సంఖ్య అవుతుంది. కాబట్టి 6k + 1లో ఒక నంబర్ 3 తోటి డివైడ్ అయి ఉంది కాబట్టి అది ప్రధాన సంఖ్య అయ్యే ఛాన్స్ లేదు. 6k - 1 వేసుకున్నాం అనుకోండి, 6k - 1 + 2, 6k + 1, 6k - 1 + 4 అంటే 6k + 3, అంటే 6k + 3. ఇది కూడా 3 తోటి డివైడ్ అవుతుంది, ఇది కూడా 3 తోటి డివైడ్ అవుతుంది. అంటే 6k - 1 వేసుకుంటే p + 4 అనేది, p + 4 అనేది 3 తోటి డివైడ్ అవుతుంది. 6k + 1 వేసుకుంటే p + 2 తోటి 3 తోటి డివైడ్ అవుతుంది. ఒక్క నంబర్ 3 తోటి డివైడ్ అవుతే ఆన్సర్ రైట్, ఆన్సర్ ప్రధాన సంఖ్య అయ్యే ఛాన్స్ లేదు. కాబట్టి ఎన్ని వాల్యూలు తీసుకుంటాయి? పి ఒక వాల్యూ తీసుకుంటుంది. ఆ వాల్యూ ఏంటి? పి ఈక్వల్ టు 3. ఆ వాల్యూ ఏంటి? పి ఈక్వల్ టు 3. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ సార్. ప్రధాన సంఖ్య అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ప్రతి ప్రధాన సంఖ్య 3 కంటే ఎక్కువ ఉన్న ప్రతి ప్రధాన సంఖ్య వాల్యూ 6k + r - 1 ఫామ్లో ఉంటుంది. 6k + r - 1 ఫామ్లో ఉంటుంది. లాజిక్ పర్ఫెక్ట్ గా క్లియర్ అయింది కదా సార్? ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ప్రైమ్ వాల్యూలు 3 కంటే ఎక్కువ ఉంటే 6k + r - 1 ఫార్ములు ఉండాలి. 2 వేసుకున్నాను, 2 + 2 4, 4 అనేది సంయుక్త సంఖ్య కాదు. పి అనేది 3 వేసుకున్నాను, 3 + 2 5, 3 + 4 7, 3 5 7, 3 కూడా ప్రధాన సంఖ్యలు. 3 కంటే ఎక్కువ ఉన్న ప్రతి ప్రధాన సంఖ్య 6k + r - 1 ఫాములో ఉంటుంది. సో 6k + 1 form వేస్తే 6k + 1 + 2, 6k + 3. 6 ఏమో 3 తోటి డివైడ్ అవుతుంది, ఇది కూడా 3 తోటి డివైడ్ అవుతుంది. రెండు నంబర్లు 3తో డివైడ్ అయ్యాయి యాడ్ చేసుకుంటే ఆన్సర్ 3తో డివైడ్ అవుతుంది. ఆన్సర్ 3 తోటి డివైడ్ అవుతే అది ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య అవుతుంది. ఇది 6k - 1, 6k + 1, 6k - 1 + 4, 6k + 3. ఇది 3 తోటి డివైడ్ అవుతుంది, ఇది 3తో డివైడ్ అవుతుంది. ఆ రెండింటిని యాడ్ చేస్తే మళ్ళీ 3తో డివైడ్ అవుతుంది. 3తో డివైడ్ అవుతే ఇది సంయుక్త సంఖ్య అవుతుంది. ఇది ప్రధాన సంఖ్య కావాలి, ఇది ప్రధాన సంఖ్య కావాలి, ఇది ప్రధాన సంఖ్య కావాలి. 15వ క్వశ్చన్. ఒక్కొక్క క్వశ్చన్ మంచి అడ్వాన్స్డ్ లెవెల్ సార్. ఇది మీరే సాల్వ్ చేయండి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను సో that ఈ ప్రాబ్లంని మీరు ఈజీగా సాల్వ్ చేయొచ్చు. పి P plus 14, P plus 26. మూడు నంబర్లు ఉన్నాయి. P, P plus 14, P plus 26. ఈ మూడు ప్రధాన సంఖ్యలు అవుతే పి వాల్యూ ఎంత తీసుకోవచ్చు? పి వాల్యూ ఎంత తీసుకోవచ్చు? పి, పి ప్లస్ 14, పి ప్లస్ 26 రెండు సేమ్ మోడలే సార్, రెండు సేమ్ మోడలే. ఇది అర్థమవుతే అక్కడ తీసుకుంటారు. డైరెక్ట్గా సబ్స్టిట్యూట్ చెయ్యొద్దు, అందుకే నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్పింది. రైట్, రెండు సబ్స్టిట్యూట్ చేస్తా, మూడు సబ్స్టిట్యూట్ చేస్తా, మూడు కనబడుతుంది, మూడే ఆన్సర్ అట్లా అనుకోకూడదు. అందుకే ఈ ప్రాబ్లం వేసింది మీకు. రైట్, పి, పి ప్లస్ 14, P plus 26. Prime నంబర్లో ఈవెన్ నంబర్ 2, 2 ప్లస్ 14 16, 2 ప్లస్ 26 28, 16 28. ఇది ఈవెన్ నంబర్లు, ఇది కాదు. పి నెక్స్ట్ నంబర్ 3, ఇది 17, ఇది 29. 3 17 29, ఈ మూడు కూడా ప్రధాన సంఖ్యలు, ఈ మూడు కూడా ప్రధాన సంఖ్యలు. సో 3 17 29. దాని తర్వాత పి, పి ప్లస్ 14, పి ప్లస్ 26. ఇది చెయ్యకుండా డైరెక్ట్గా సబ్స్టిట్యూట్ చేసి ఆన్సర్ చెప్పొద్దు. ప్రతి ప్రైమ్ నంబర్ 3 కన్నా ఎక్కువ ఉన్న ప్రతి ప్రైమ్ నంబరు 6k plus are minus 1 ఫాములో ఉంటుంది. 6k plus are minus 1 ఫాములో ఉంటుంది. అది సబ్స్టిట్యూట్ చెయ్యాలి. ఏ ఫామ్లో ఉండొచ్చు? 6k plus 1 ఫాములో ఉండొచ్చు, 6k minus 1 ఫాములో ఉండొచ్చు. 6k plus 1, 6k plus 1 plus 14, 6k plus 15, 6k plus 27. 6k అనేది 3 తోటి డివైడ్ అవుతుంది, 15 కూడా 3 తోటి డివైడ్ అవుతుంది. 3 తోటి డివైడ్ అవుతుంది, సంయుక్త సంఖ్య అవుతుంది. దాని తర్వాత 6k minus 1, 6k minus 1, ఎందుకంటే మీరు తొందరలో ఆన్సర్లు చెప్తారు. రైట్, 6k minus 1 plus 14 అంటే 6k plus 13, 6k plus 25, 6k plus 25. నవ్వు ఇక్కడ చూడండి సార్, 6k minus 1, దీన్ని నేను k plus 2 plus 1గా రాసుకుంటాను. 6 into k plus 4 plus 1గా రాసుకుంటాను. అంటే ఇది నాకేమొచ్చింది చూడండి, 6k minus 1, 6p1 plus 1, 6p2 plus 1.
6p2 plus 1 అంతే కదా, రైట్. 6k minus 1, 6 into k plus 2 plus 1, 6 into k plus 4 plus 1. Now ఇక్కడ చూస్తే ఇదేమో కే P1 అనుకున్నాను, ఇదేమో P2 అనుకున్నా. 6k minus 1, 6 P1 plus 1, 6 P2 plus 1. అంటే కొన్ని నంబర్లు ఉండొచ్చు, 6k minus 1 తోటి ఉండే కొన్ని నంబర్లు మనకు ఉండొచ్చు. సపోజ్గా కొన్ని నంబర్లు వేద్దాం. 17, 17 అనేది 6 ఇంటూ 3 మైనస్ 1, 6 మూళ్ళ 18, 18 మైనస్ 1 17, 17 ప్లస్ 14 31, 17 ప్లస్ 26 43. అంటే ఒక నంబర్ జస్ట్ మైండ్కి వచ్చిన ఒక నంబరు 6k minus 1లో ఉన్న ఒక నంబర్ వేసుకున్నాను. ఇది 17, ఇది కూడా 6 ఇంటూ సంథింగ్ ప్లస్ 1 ఫామ్లో ఉంది, ఇది కూడా 6 ఇంటూ సంథింగ్ ప్లస్ ఫామ్. కొన్ని నంబర్లు సాటిస్ఫై అవుతున్నాయి. ఇంకోటి చేద్దాం. సపోజ్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో నంబర్ 83, 6 14ల 84 మైనస్ 1 83, 83 ప్లస్ 14 97, 83 ప్లస్ 26 109. ఈ మూడు కూడా ప్రైమ్ నంబర్. అంటే నోటి లెక్కన నేను కొన్ని నంబర్లు వేసుకుంటే రైట్ 2 డిజిట్లై కొన్ని నంబర్లు వచ్చాయి. అసలు పీకి ఏ కండిషన్ లేదు, 2 డిజిట్లో కొన్ని నంబర్లు ఉన్నాయి, 3లో కొన్ని ఉండొచ్చు, 4లో కొన్ని ఉండొచ్చు, పి ఐదో డిజిట్ నంబర్లో కొన్ని ఉండొచ్చు. పి అనేది ఇన్ఫైనటిస్మల్లీ నంబర్. ఆన్సర్ వచ్చేసరికి ఇన్ఫైనట్ ప్లస్ 1, ఇన్ఫైనట్ ప్లస్ 1. అందుకే ఈ క్వశ్చన్ వేసింది. చాలా మంది సబ్స్టిట్యూట్ చేసుకొని ఆన్సర్ చేస్తారు. ఇక్కడ చూడండి సార్, ఇది పి అనేది 3 డెఫినెట్ గా సాటిస్ఫై అవుతుంది. ప్రీవియస్ కేసులో ఈ రెండు సాటిస్ఫై కావట్లేదు కాబట్టి ఆన్సర్ 1 అన్నాము. కానీ ఇక్కడ నాకు ఎప్పుడైతే 6k minus 1 వేసామో, 6k minus 1 plus 14, 6k plus 13, 6 into k plus 2 plus 1, దీన్ని ఒక వేరియబుల్ అనుకున్నా 6p1 plus 1, 6p2 plus 1, 6p2 plus 1. ఇది మీకు ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం కావాలి సార్. చాలా మంది ఇక్కడ రైట్ పి ప్లస్ 14, పి ప్లస్ 26, 6k minus 1 కనుక సబ్స్టిట్యూట్ చేస్తే 6k minus 1 plus 14, 6k plus 13, 6k minus 1 plus 26, 6k plus 25.
సో దీనికి ఏమొచ్చిందంటే ఇది 6k minus 1, ఇది 6 into k plus 2 plus 1, ఇది 6 into k plus 4 plus 1. ఇలా రాసుకోవచ్చు కదా. ఈ k plus 2ని పావని ఒక వేరియబుల్ అనుకున్నా, 6k minus 1, దానికి ఒక వేరియబుల్ వాల్యూ ఇచ్చా 6p1 plus 1. దీనికి ఇంకో వాల్యూ ఇచ్చా 6p2 plus 1. మనం ఇప్పుడే చదువుకున్నాం, ప్రైమ్ నంబర్ గనక 3 కనుక ఎక్కువ ఉంటే అది 6 తోటి డివైడ్ అవుతే, 6 తోటి డివైడ్ అవుతే ప్లస్ are minus ఫామ్లో ఉండొచ్చు, ప్లస్ are minus ఫామ్లో ఉండొచ్చు. ఇది +1 ఫామ్లో ఉంది, ఇది -1 ఫామ్లో ఉన్నాయి. అంటే కొన్ని ప్రైమ్ నంబర్లు ఏవైతే 6k minus 1 ఫామ్లో ఉన్నాయో అవి సాటిస్ఫై అవ్వచ్చు. ఎగ్జాంపుల్ కోసము సపోజ్గా ఇక్కడ చూడండి, కొన్ని సాటిస్ఫై అవుతాయి, కొన్ని సాటిస్ఫై అవ్వవు. సపోజ్గా మనము 11 వేసామనుకోండి, 6 ఇంటూ 2 మైనస్ 1 11, 11 ప్లస్ 14 25, 11 ప్లస్ 26 37. 25 అనేది కాంపోజిట్ నంబర్, 25 అనేది కాంపోజిట్ నంబర్ కాబట్టి ఇది కాదు. కానీ అదే 3 వేసామనుకో, 6 3 18 మైనస్ 1 17, ఇది 31, ఇది 43, 17 31 43. ఇట్లా కొన్ని నంబర్లు సాటిస్ఫై అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు. 2 డిజిట్లో కొన్ని నంబర్లు ఉండొచ్చు, 3 డిజిట్లో కొన్ని నంబర్లు ఉండొచ్చు, 4 డిజిట్లో కొన్ని నంబర్లు ఉండొచ్చు. పీకి అప్పర్ లిమిట్ లేదు, 2 డిజిట్లు, 3 డిజిట్లు, 4 డిజిట్లు ఏదైనా కావచ్చు. కాబట్టి answer countable infinite. Infinite plus 1, 1 ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ నుంచి వచ్చింది. Infinite plus 1 goes to countable infinite. ఈ సింబల్ పేరు కౌంటబుల్ ఇన్ఫైనట్, ఈ సింబల్ పేరు కౌంటబుల్ ఇన్ఫైనట్. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అందరికీ క్లియరా సార్?